Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి చాలా ఇంపార్టెంట్. మీకు సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ ఆర్ఆర్బీ అవ్వచ్చు, ఎస్ఎస్సి అవ్వచ్చు, గ్రూప్స్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, లేదంటే మనకి ఓకే ఎస్ఐపిసి ఎగ్జామ్స్ కూడా మనకి హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దామండి. అయితే మీకు కనుక పూర్తిగా ఇండియన్ హిస్టరీ థియరీ క్లాసెస్ కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. 199కి మీకు 6 months validity Indian history available ఉంది. ఇండియన్ పాలిటీ కూడా కావాలంటే 199కి అవైలబుల్ ఉందండి. ఈ రెండు సబ్జెక్టులు కావాలంటే 299 రూపీస్. మూడు సబ్జెక్టులు ఇండియన్ ఎకానమీ కూడా యాడ్ అయితే మీకు 399, జాగ్రఫీ కూడా యాడ్ అయితే మీకు 499, 6 months వ్యాలిడిటీతో మీకు అన్ని క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీకు కంప్లీట్గా జనరల్ స్టడీస్ కావాలి, ఏదైనా సరే ఎగ్జామ్స్కి ఉపయోగపడాలనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు జనరల్ సైన్స్, మెంటల్ ఎబిలిటీ అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. అదైతే మీకు 799కి అందుబాటులో ఉందన్నమాట. ఓకే, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు మొత్తం అన్ని క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఇందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ నేను చెప్పాను. ఎకానమీలో కొంత పార్ట్ నేను చెప్పాను, కొంత పార్ట్ మీకు వెంకటేష్ పారమంచుల సార్ చెప్పారు. రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? సింధు నాగరికత అభివృద్ధికి చెందిన కాలం అంట. సింధు నాగరికత బాగా అభివృద్ధి చెందినటువంటి కాలం అంట BC 2500 నుంచి BC 1750 అట. అలాగే ధాన్యాగారాల నగరంగా హరప్ప అని పిలుస్తారంట. అలాగే లోతాల్ నగరాన్ని మృతుల దెబ్బ అంటారట. అలాగే 7 సార్లు వరదలకు గురైనటువంటి నగరం మొహంజోదారో అంట. కోట లేని ఏకైక సింధు నాగరికత నగరం చాన్హుదారో అంట. ఇందులో మరి ఏది కరెక్ట్ కాదు? చూడండి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనేది మనకి ఫస్ట్ టైం మనకు ఋగ్వేదంలో 6వ మండలంలో హరయప్రియ అనేటటువంటి పేరుతో అనమాట మనకి ఫస్ట్ టైం తెలుసు అనమాట. అయితే ఈ సింధు నాగరికత అనేది కనుక్కున్నది ఎవరంటే మనకి జాన్ మార్షల్ అనేటటువంటి ఒక ASI అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్కి చెందినటువంటి హెడ్ దీన్ని తవ్వించడం జరిగింది 1921లో. అయితే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మొట్టమొదటి కనుక్కున్నటువంటి సిటీ వచ్చేసి మనకి హరప్పా సిటీ అనమాట. ఓకే, అందుకని దీనికి హరప్పా నాగరికత అని కూడా పిలుస్తారు. మరి ఇక్కడ ఆప్షన్స్లో ఏది రాంగ్ ఆన్సర్ ఉందంటే మనకి లోతాల్ నగరాన్ని మృతుల దెబ్బ అంటారంటారండి, ఇది రాంగ్ అనమాట. మరి మృతుల దెబ్బ అని దేన్ని పిలుస్తారంటే మనకి మొహంజోదారో, దీన్ని మౌంట్ ఆఫ్ డెడ్ అంటారనమాట. మొహంజోదారో యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి అతిపెద్ద ధాన్యాగారం దొరికినటువంటి ప్రాంతం అది. అలాగే మహాస్నానవాటికి కూడా దొరికినటువంటి ప్రదేశం అది. మరి హరప్పా స్పెషాలిటీ ఏంటి సార్ అని అంటే మనకి హరప్పా స్పెషాలిటీ అనేది ఏంటంటే మనకి ఫస్ట్ టైం డిగ్గింగ్ చేసినప్పుడు ఒక 6 గ్రానరీస్ అండి. సెకండ్ టైం డిగ్గింగ్ చేసినప్పుడు మరొక 6 గ్రానరీస్ అంటే మొత్తం 12 ధాన్యాగారాలు మనకు బయటపడ్డాయనమాట. అందుకని దీన్ని ధాన్యాగారాల నగరం అని కూడా పిలుస్తారు హరప్పాని. ఓకేనండి. సో అలాగే నెక్స్ట్ 7 సార్లు వరదలకు గురైనటువంటి ప్రాంతం మనకి మొహంజోదారో అండి. ఓకేనండి, ఇక్కడ వరదలు దారల వచ్చాయన్నమాట యాక్చువల్లీ. సో అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు, 7 సార్లు వరదలకు గురైనటువంటి ప్రాంతం. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోట లేని ఏకైక సింధు నాగరికత నగరం వచ్చేసి చాన్హుదార్ అండి. అంటే సిటాడెల్ అంటారనమాట. అటువంటి కోట అనేది అలాంటిది లేకుండా ఉన్నటువంటి ఏకైక నగరం మనకి చాన్హుదార్. ఇలా చాలా నగరాలు ఉంటాయి మనకి, మొహంజోదారో అవ్వచ్చు, లేదంటే మనకి లోథాల్ అవ్వచ్చు, నెక్స్ట్ హరప్ప అవ్వచ్చు, నెక్స్ట్ కోట్ డిజీ అవ్వచ్చు, లేదంటే మనకి చాలా నగరాలు ఉంటాయన్నమాట హరప్ప నాగరికతకి సంబంధించి. మీరు అన్నీ ఒక దగ్గర రాసుకొని దాన్ని ఎవరెవరు ఫైండ్ అవుట్ చేశారు, అక్కడ ఏంటంటే దొరికాయనేది కూడా మనకి మీరు నేర్చుకున్నట్లయితే మనకి ఎగ్జామినేషన్స్లో అడుగుతాడు అనమాట. ఇంకా చూసినట్లయితే మనకి నటరాజ విగ్రహం అలాగే సెరాబొడ్డి కూడా మనకి చాన్హుదారాలను దొరికాయి. అలాగే మినీ హరప్పగా దేన్ని పిలుస్తారంటే లోథాల్. లోథాల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి అక్కడ ఏదైతే హరప్ప నాగరికత కాలంలో మనకి జరిగినటువంటి ట్రేడ్ ఏదైతే ఉందో అది మొత్తం లోథాల్ నుండి జరిగిందండి. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. దశరాజ గణయుద్ధం కోసం పేర్కొన్నటువంటి వేదం ఏంటంట? దశరాజ గణయుద్ధం అంటే దశ అంటే 10 అనమాట, 10 మంది రాజులు ఓకేనండి పాల్గొన్నటువంటి యుద్ధం. యాక్చువల్లీ ఇది ఏ వేదంలో ఉందంట, ఏ వేదంలో పేర్కొన్నారు దీని గురించి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఋగ్వేదంలో మనకి మెన్షన్ చేశారండి. ఏంటి దశరాజ గణయుద్ధం అంటే భరతుడు ఓకేనండి, భరత వంశానికి చెందినటువంటి సుధాముడు అనే రాజుకి అలాగే పురు అనేటటువంటి వంశానికి చెందినటువంటి పురుకుత్స అనే రాజుకి అనమాట జరిగినటువంటి యుద్ధం అనమాట ఇది యాక్చువల్లీ. సో వీళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధానికి అనమాట ఒక 10 మంది రాజులు సపోర్ట్ చేశారండి. సో ఇదే మనకి దశరాజ గణ యుద్ధం. మరి ఆ తర్వాత కాలంలో ఈ రెండు రాజ్యాల మధ్య అంటే భరత వంశం మధ్య పురు వంశం మధ్య ఓకే మ్యాట్రిమోనియల్ అఫైర్స్ వైవాహిక సంబంధాలు అనేవి ఏర్పాటు అవడం వల్ల అందులోంచి కొత్తగా ఒక తెగ వచ్చిందండి. ఆ తెగ పేరు మనకి కురు. ఈ కురు అనే తెగలకి చెందిన వ్యక్తులు ఎవరంటే మనకు ఒకరు పాండవులు, రెండోది వచ్చేసి మనకి కౌరవులు అండి. సో మరి వీళ్ళిద్దరికీ జరిగిన యుద్ధం ఏదైతే పాండవులకి కౌరవులకి జరిగినటువంటి యుద్ధం ఉందో దాన్నే కురుక్షేత్రం అంటారు. ఎందుకంటే ఈ తెగ పేరు కురు కాబట్టి కురుక్షేత్రం అనమాట. ఈ కురుక్షేత్రం అనేది మనకి ఎక్కడ ఉందంటే హర్యానాలో ఉందన్నమాట యాక్చువల్లీ. సో ఈ కురుక్షేత్ర యుద్ధం కానీ దశరాజ గణ యుద్ధం కానీ ఇవన్నీ మనకి ఫస్ట్ దశరాజ గణ యుద్ధం గురించి చెప్పేది మనకి ఋగ్వేదంలో మనకి మెన్షన్ చేశారండి. ఋగ్వేదం యొక్క స్పెషాలిటీ ఏంటంటే oldest epic in the world అనమాట. అలాగే 1028 శ్లోకాలు మనకు ఉన్నాయన్నమాట ఋగ్వేదంలోనే. ఓకే, చాలా ఇంపార్టెంట్. అలాగే పురుష సూక్తం కూడా మనకు ఋగ్వేదంలోనే ఉందండి యాక్చువల్లీ. రైట్, నెక్స్ట్ ఉండమా సింగ్ సభ ఉద్యమాన్ని ఏ కాలంలో ప్రారంభించారంట? ఇది సిక్కులకు సంబంధించినటువంటి ఉద్యమం అనమాట యాక్చువల్లీ. 1860 దశకమా, 1870, 1880, 1890 అంటే మనకి 1870 అండి. సో 1870 దశకం అంటే 1870 నుంచి 79 మధ్యలో అనమాట యాక్చువల్లీ. కాకపోతే ఇది మనకి కొన్ని పుస్తకాల్లో ఓకే కొన్ని మనకి ఎవిడెన్సెస్ ప్రకారం 1873 అని ఉంది, బట్ కొన్ని ఆథెంటికేటెడ్ పుస్తకాల్లో కూడా మనకి 1875 అని ఉందన్నమాట. ఈ సింగ్ సభ ఉద్యమం అనేది 1875లో ఠాగూర్ సింగ్ సంత్వాలియా మరియు జ్ఞాని జాన్ సింగ్లు దీన్ని ప్రారంభించారండి. అమృత్సర్లో స్టార్ట్ అయిందనమాట ఇది. మరి ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటంటే సిక్కుల్లో పాశ్చాత్య విద్య అంటే వెస్టర్న్ ఎడ్యుకేషన్ తీసుకురావాలి సిక్కుల్లోని. అలాగే నెక్స్ట్ ఖల్సా పాఠశాల ద్వారా సిక్కుల్లో అవగాహన కల్పించి క్రైస్తవ మరియు హిందూ సంస్థల నుంచి సిక్కు మతాన్ని కాపాడుకోవడం. ఓకేనండి, ఏవైతే క్రైస్తవ మిషనరీలు ఉన్నాయో 1813లో దీనికి మనకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి బ్రిటిష్ వాళ్ళు. అలాగే నెక్స్ట్ హిందూ మత సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి సిక్కు మతం అనేది ఓకే తగ్గిపోకుండా, సిక్కు మతాన్ని ఫాలో అయ్యే వాళ్ళు తగ్గిపోకుండా చూడడం అనేది ప్రధానంగా దీన్ని ప్రారంభించారన్నమాట మనకి 1870స్లో. ఇన్ఫ్యాక్ట్ 1875లో మనకి ఆర్య సమాజ్ కూడా స్టార్ట్ అయిందండి, దయానంద సరస్వతి గారు స్టార్ట్ చేశారు. అలాగే ఇదే 1875లో మనకి థియోసాఫికల్ సొసైటీ కూడా స్టార్ట్ అయిందండి మనకి. ఓకే, థియోసాఫికల్ సొసైటీ ఇక్కడ కాదు, మనకి అమెరికాలో స్టార్ట్ అయింది మనకి. ఏంటంటే మనకి దీన్నే మనం దివ్యజ్ఞాన సమాజం అంటామండి. ఇందులోంచి మనకి ఓకే మనకి అనిబిసెంట్ గారు వచ్చారన్నమాట భారతదేశానికి. మనకి ఈ థియోసాఫికల్ సొసైటీని ఎస్టాబ్లిష్ చేసింది ఎవరంటే మనకి మేడం బ్లావట్స్కీ అండ్ కల్నల్ వోల్కట్లు ప్రారంభించారనమాట. సో అలాగే నెక్స్ట్ ఏంటి ఇక్కడ అన్నారు మనకి కల్సా పాఠశాల అన్నారు. అసలు కల్సా అంటే అర్థం ఏంటమ్మా? కల్సా అంటే అర్థం ఏంటండి అంటే ఎవరైతే చిట్ట చివరి అంటే మొత్తం 10వ సిక్కు గురువు ఎవరైతే ఉన్నారో గురు గోబింద్ సింగ్ అతని పేరు. ఎందుకంటే 9వ సిక్కు గురువు గురు తేజ్ బహదూర్ని ఔరంగజేబు చంపేస్తాడనమాట యాక్చువల్లీ. సో ఔరంగజేబు చంపేసి మొఘల్ ఎంపరర్ ఔరంగజేబు చంపేసిన తర్వాత సో సిక్కులందరూ ఏం చేస్తారంటే మనకి సైన్యం అనేది లేకపోవడం వల్ల మొఘల్స్ మన మీద అటాక్స్ చేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు కల్సా అని ఒక వ్యవస్థను స్టార్ట్ చేస్తారండి. ఈ కల్సాలో వాళ్ళు ఫాలో అయ్యే మనకి 5 కేసు అనమాట, 5 కేసు ఉంటాయండి యాక్చువల్లీ మనకి. ఆ 5 కేసులో ఫస్ట్ వచ్చేసి కేష్, ఓకే, రెండోది వచ్చేసి కంకణ్, మూడోది వచ్చేసి కిర్పాన్. అంటే కేష్ అంటే తలకి హెయిర్ ఉంటుందన్నమాట. రెండోది వచ్చేసి మనకి కంగి అండి. కంగి అంటే అర్థం ఏంటంటే దువ్వెన ఉండాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కిర్పాన్ అంటే కత్తి ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి కంకణ్ అనమాట. కంకణ్ అంటే చేతికి వేసుకున్నటువంటి కంకణం అండి. తర్వాత వచ్చేసి మనకి కచ్చ అనమాట. కచ్చ అంటే అంతర్తొడుగు అనమాట. ఇవన్నీ కూడా కల్సా వ్యవస్థలు అనమాట ఫాలో అవుతారు యాక్చువల్లీ మనకి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. దీన్ని గురు గోబింద్ సింగ్ ప్రారంభించారు. నెక్స్ట్ ఉండి అభ్యుదయ మరియు మర్యాద అనే వార్తాపత్రికలు ఎవరికి సంబంధించినవి? అభ్యుదయ ఎవరిది అంటే మనకి ఆప్షన్స్ చూద్దాం. మదన్ మోహన్ మాలవీయ, రాజా రామ్మోహన్ రాయ్, ఉమేష్ చంద్ర బెనర్జీ అండ్ కేశవ చంద్రసేన్ అండి. ఇది వచ్చేసి మనకి మదన్ మోహన్ మాలవీయకి సంబంధించినవండి అభ్యుదయ మరియు మర్యాద. సో మదన్ మోహన్ మాలవీయ అనగానే మనకి ఏం గుర్తొస్తుంటే బెనారస్ హిందూ యూనివర్సిటీ. సో భారతదేశంలో మొట్టమొదటి ప్రైవేట్ యూనివర్సిటీ అనమాట. దీనిని ఓకేనండి ప్రారంభించడంలో మనకి ఓకే చాలామంది డొనేషన్స్ అడిగి మనకి ఫస్ట్ ఈ హిందూ యూనివర్సిటీని మనకి బెనారస్ యూనివర్సిటీని తీసుకొచ్చారండి. బ్రిటిష్ వాళ్ళు ఇతన్ని ఓకే ప్రిన్స్ ఆఫ్ బెగ్గర్స్ అని చెప్పేసి పిలిచేవారు. కాకపోతే ఇతనికి ఉన్నటువంటి పేరు ఏంటంటే మొత్తం అన్ని రంగాల్లో అంటే అన్ని రకాలుగా అందరు లీడర్స్తో మంచి రిలేషన్స్ ఈయన మెయింటైన్ చేశారండి. అందుకని ఇతను ఏమంటారంటే స్పాట్లెస్ పండిట్ అంటారు. అంటే మచ్చలేని పండితుడిగా మదనమోహన్ మాలవీయ గారిని చెప్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఇతను. ఇతనికి ఉన్న బిరుదు వచ్చేసి మనకి మహామాన్య. అదే బాలగంగాధర్ తిలక్ అయితే లోకమాన్య అంటామండి. మహామాన్య ఎవరంటే మనకి మదనమోహన్ మాలవీయ గారని చెప్తాం. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీని ఏ సంవత్సరంలో స్టార్ట్ చేస్తారంట? చూడండి, కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ అనగానే మనకి స్పెషాలిటీ ఏంటంటే క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో మోస్ట్ క్రూషియల్ రోల్ ప్లే చేసినటువంటి పొలిటికల్ పార్టీ ఇది కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ. ఆప్షన్స్ చూద్దాం. 1925, 1938, 1937, 1934 అండి. 1934లో స్టార్ట్ అయిందండి. మరి 1925 ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి ఆర్ఎస్ఎస్ స్టార్ట్ అయింది, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్టార్ట్ అయిందండి. అలాగే ఇదే 1925లో సిపిఐ ఓకేనండి, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాని రీస్టార్ట్ చేశారనమాట. సత్యభక్తి అనే అతను అనమాట రీస్టార్ట్ చేయడం జరిగింది 1925లో భారతదేశంలోని. అలాగే 1934లో అయితే మనకి కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ స్టార్ట్ అయిందండి. మరి చాలా చాలా ఇంపార్టెంట్, ఎవరు స్టార్ట్ చేశారంటే మనకి జయప్రకాష్ నారాయణ గారు, అలాగే ఆచార్య నరేంద్రదేవ్ గారు, అలాగే రామ్ మనోహర్ లోహియా గారు, నెక్స్ట్ మిన్ను మసాని గారు, వీళ్ళంతా కలిపి బొంబాయిలో మనకి ప్రారంభించడం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అంతా కూడా అరెస్ట్ అయిన తర్వాత ఓకే యాక్టివ్గా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఏదైనా అడిగితే మనకి కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే రైట్, నెక్స్ట్ అండి, క్రింది వానిలో లార్డ్ కర్జన్ ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటంటే which are the following committee established by Lord Curzon. Lord Curzon ఎవరైనా వైస్రాయ్ ఆఫ్ బ్రిటిష్ ఇండియా అనమాట. ఓకే, ఈయన లార్డ్ కర్జన్ అనగానే ఏం గుర్తొస్తుంటే డివిజన్ ఆఫ్ బెంగాల్ అండి. Partition of Bengal was announced by Lord Curzon in 1905. Okay, మరి రాబర్ట్ కమిటీ అంట రైల్వే సంస్కరణల కోసం ఏర్పాటు చేశారంట, ఫ్రేజర్ కమిటీని పోలీస్ సంస్కరణల కోసం ఏర్పాటు చేశారట, రౌలింగ్ కమిటీని ఎడ్యుకేషన్ కోసం ఏర్పాటు చేశారట, అన్నీ అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే లార్డ్ కర్జన్ యొక్క రూలింగ్ని committees of ruling of British India అని పిలుస్తారనమాట యాక్చువల్లీ. అంటే విపరీతమైనటువంటి కమిటీల్ని ఈయన అపాయింట్ చేస్తాడనమాట వివిధ రంగాల సంస్కరణల కోసం. అందులో మీకు ఒక మూడు నేను మీకు ఇక్కడ ఇచ్చానండి. So all the above is answer అనమాట యాక్చువల్లీ. అలాగే ఈయన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో దాన్ని రీఆర్గనైజ్ చేయడం జరిగింది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి పురావస్తు ఓకే విషయాలు కానీ పురావస్తు మనకి ఏది మనం యాంటిక్ పీసెస్ అంటాం కదండి, ఈ పురావస్తు ప్రాంతాలు కానీ వాటన్నింటికి సంబంధించి కూడాను వాటిని ప్రొటెక్ట్ చేసేటటువంటి ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చాడు అనమాట యాక్చువల్లీ మనకి. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే దాన్ని హిస్టారికల్ మాన్యుమెంట్స్ యాక్ట్ అంటారు. అలాగే నెక్స్ట్ యూనివర్సిటీ యాక్ట్ కూడా 1904లోనే అతను తీసుకొచ్చాడు ఎవరు, లార్డ్ కర్జన్. ఇవన్నీ చేసినప్పుడు కూడాను 1905లో బెంగాల్ డివిజన్ చేయడం వల్ల ఈయన బాగా బ్యాడ్ అయ్యాడు అనమాట actually. Okay, East Bengal and West Bengal అనమాట బెంగాల్ ప్రాంతాన్ని డివిజన్ చేయడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈయన టైంలోనే కరెక్ట్గా 1905 జూలైలో ఈయన స్టార్ట్ చేస్తే ఆ బెంగాల్ డివిజన్ అనౌన్స్మెంట్ ఇస్తే 1905 ఆగస్టులో భారతదేశంలో స్వదేశీ ఉద్యమం స్టార్ట్ అయిందనమాట. సో లార్డ్ కర్జన్ వెళ్ళిపోయిన తర్వాత మింటో అనేటటువంటి వైస్రాయ్ వచ్చాడు. ఓకేనండి, రైట్. అతను ఇంకా ఎక్కువ డివిజన్ చేశాడు అనమాట భారతదేశాన్ని. నెక్స్ట్ అండి, ఒకప్పుడు వాలికొండాపురం ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తారంట? ఒకప్పుడు దీన్ని వాలికొండాపురం అనేవారట, మరి ప్రజెంట్ దీన్ని ఏమంటారంట? లక్షద్వీపు, పాండిచ్చేరి, అండమాన్ నికోబార్ అండ్ దాద్రా నగర్ హవేలీ అండి. దీన్ని పాండిచ్చేరి అంటారండి యాక్చువల్లీ. ఓకేనండి, దీన్ని ఫ్రెంచ్ వాళ్ళు అనమాట. ఓకే, వాలికొండాపురాన్ని పాండిచ్చేరిగా డెవలప్ చేశారండి. మరి ఆ 1673లో ఏమైందంటే ఆర్కాట్ ప్రాంతాన్ని, ఆర్కాట్ అంటే ఎక్కడుంది మనకి? కర్ణాటకలో. సాధారణంగా ఆర్కాట్ వీరుడిని ఎవరిని పిలుస్తారంటే మనకి రాబర్ట్ క్లైవ్ని పిలుస్తారు. ఎందుకంటే రెండో ఆంగ్లో కర్ణాటక యుద్ధం కాలంలో ఆర్కాట్ ప్రాంతాన్ని గెలుస్తాడనమాట అతను యాక్చువల్లీ. సో అందుకని ఆర్కాట్ వీరుడిగా పిలుస్తారు రాబర్ట్ క్లైవ్ని. అయితే 1673లో ఆర్కాట్ ప్రాంతాన్ని షేర్ ఖాన్ లోడే అని అతను పరిపాలిస్తూ అతను ఏం చేస్తాడంటే వాలికొండాపురం ప్రాంతాన్ని ఫ్రెంచ్ అధికారులైనటువంటి బెల్లాంజీర్ డిలెస్పీకి, ఫ్రాంకోయిస్ మార్టిన్లకి ఇస్తాడనమాట. మరి ఫ్రాంకోయిస్ మార్టిన్ ఎవరండి అంటే ఫస్ట్ గవర్నర్ ఆఫ్ ఫ్రెంచ్ అండి. సో ఫ్రెంచ్ వాళ్ళ యొక్క మొట్టమొదటి గవర్నర్ అనమాట ఇతను. సో ఇతను ఏం చేస్తారండి, వాలికొండాపురం ప్రాంతాన్ని పాండిచ్చేరిగా డెవలప్ చేస్తాడు. మరి పాండిచ్చేరి అంటే ఏంటి? అప్పట్లో పుదుచ్చేరి, మాహే, యానాం, కరైకల్ ఈ నాలుగు ప్రాంతాలను కలిపి పాండిచ్చేరి అని పిలుస్తారనమాట.
1760లో బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఫ్రెంచ్ వాళ్ళు అనమాట వ్యాండ్ వాష్ అనే యుద్ధంలో ఓడిపోతారండి. ఆ వ్యాండ్ వాష్ యుద్ధంలో ఓడిపోయిన తర్వాత వాళ్ళు కేవలం పుదుచ్చేరికి పరిమితం అవుతారండి, అంటే ఈ పాండిచ్చేరికి పరిమితం అవుతారు. అలాగే నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇండియా మొత్తం మీద ఓడిపోయే కంటే ముందు 1758లో వీళ్ళు చందుర్తి అనే యుద్ధంలో ఓడిపోతారు ఆంధ్ర ప్రాంతాల్లో కూడాను. కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఫ్రెంచ్ వారి యొక్క పతనానికి కారణమైన యుద్ధం చందుర్తి యుద్ధం అయితే, ఇండియా పరంగా తీసుకుంటే భారతదేశం మొత్తం మీద పతనమైన యుద్ధం చేసి వ్యాండ్ వాష్ వార్ అంటే 1760. ఓకే, ఇదండి మనకి మీకు ఇలాంటి మొత్తం ఇంపార్టెంట్ డేటా అంతా కూడా మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు ఇండియన్ హిస్టరీ కంటెంట్ అంతా కూడా నేను మీకు మన యాప్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీకు తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను నేను. అలాగే 799 కోర్స్ మీరు తీసుకున్నట్లయితే మొత్తం జనరల్ స్టడీస్ అంతా కవర్ అవుతుంది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా సరే అది మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా, ఇది ఈ రోజు వీడియో అనమాట. ప్రతిరోజు కూడా వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. కొంచెం వేరే వేరే వర్క్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోతాను. బట్ డెఫినెట్గా నేను నాకు పాసిబిలిటీ ఉన్న టైంలో 100% మీకు వీడియోస్ నేను చేసి పెడతాను అనమాట. యాప్లో అయితే మీకు రెగ్యులర్గా మీకు ఏవో ఒక అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.